ఏకబిల్వం శివార్పణం అంటూ కార్తీక మాసంలో ఒక్క మారేడు దళాన్నైనా శివలింగంపై ఉంచితే చాలు. నమక చమకాలు రాకపోయినా ఓం నమ శివాయ చెబుతూ కాసిని నీళ్లు శివలింగంపై పోయగలిగితే చాలు. ఒక్క సోమవారం నాడైనా నక్షత్ర దర్శనం వరకు శివారాధనలో గడిపి భుజించగలిగితే చాలు. హరోం హర శంకర అంటూ నెల రోజుల్లో ఒక్క పర్వతిథి నాడైనా పుణ్యనదుల్లో మునక వేస్తే చాలు. ఆకాశ దీపాన్ని దర్శించినా చాలు. నదీమ తల్లి ఒడిలో ఉయ్యాలలూగే దీపానికి నమస్కరించినా చాలు. వేలాది దీపాలు స్వయంగా వెలిగించలేకపోతేనే దీపోత్సవాలలో ఒక్కరోజు పాల్గొన్నా చాలు. ఉసిరికాయపై నిలబెట్టిన పిండి దీపం దానం చేసినా చాలు. ఒకరు వెలిగించిన దీపాన్ని మరీ కాసేపు వెలిగేలా చేసినా చాలు. ఇహ జన్మని యత్పాపం యత్పాపం పూర్వజన్మని తత్పాపం విలయం యాతి కార్తీక వ్రతముత్తమం. ఈ జన్మలో కిందటి జన్మలో చేసిన పాపాలన్నీ కార్తీక నియమాలను పాటిస్తూ ఉంటే తొలగిపోతాయి అంటారు. వేదాంత వేద్యాయ నమఃశివాయ, జ్యోతిస్వరూపాయ నమఃశివాయ.